దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన మంచి దేవుడు, గొప్ప దేవుడు, ఆయన గొప్ప కృపను బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వింటూ ఆత్మీయ మేలులు పొందుకుంటూ ఉన్న వీక్షకులైన ప్రియులైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి మీరంతా? మీ అందరి యోగక్షేమము నిమిత్తమై ఒక దైవదాసుడిగా నేను, దేవుడిచ్చిన స్థానిక సంఘము, నా కుటుంబము ప్రతి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ టీవీ ద్వారా, యూట్యూబ్ ద్వారా వాక్యం వినేటటువంటి అనేక మంది బిడ్డలందరూ కూడా ఆత్మీయమైన మేలులు పొందుకోవాలి అని, రక్షణ లేని వారు రక్షించబడాలి అని, రక్షించబడిన వారు దేవుని రాకడకు సిద్ధపడాలని ఒక దేవుని సేవకులుగా మా ఆలోచన. మీరు కూడా ఆలోచనను గుర్తెరిగి ఎప్పటికప్పుడు రక్షణ లేని వారైతే రక్షించబడుటకు తీర్మానం చేసుకునండి. రక్షించబడిన వారైతే రాకడకు సిద్ధపడండి. మీరు నేను ఈ లోకంలో కలుసుకున్నా కలుసుకోకపోయినా, పలకరించుకున్నా పలకరించుకోకపోయినా, ఒక దినాన ప్రభు సన్నిధానంలో కలుసుకొని ప్రభు నామాన్ని ఘనపరుస్తూ ఆత్మీయమైన నిత్య జీవాన్ని పొందుకోవడానికి పునాది వేసుకుందాం. ఈరోజు ప్రభు సన్నిధానంలో దేవుడు మీతో మాట్లాడినటువంటి మాట, మాట్లాడమన్న మాట ఏమనగా, దేవుని నమ్మిన వారు ఏ గాలిని చూచి మునిగిపోకూడదు.
దేవుని నమ్మిన వారు ఏ గాలిని చూచి గాలిని. రండి మూల వాక్యంలోనికి వెళ్దాం. మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయము 30, 31 వచనం.
గాలిని చూచి భయపడి మునిగిపోసాగి,
గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను.
ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి
వెంటనే యేసు చేయి చాపి అతని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను.
అతని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, వాస్తవానికి ఏమి జరిగింది అని మనం చూస్తే, యేసు ప్రభుల వారు ఒక చోటున్నాడు. జన సమూహములను పంపివేసి ఆయన ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి ఒంటరిగా ప్రార్థనలో గడుపుతూ ఉన్నాడు. ఇప్పుడు శిష్యులు దోణి వేసుకుని వారు సముద్రము మీద వెళ్ళారు. అది 4వ జాము అని రాయబడింది బైబిల్ గ్రంథంలో 26, 27 వచనాలు మత్తయి 14లో. 4వ జామున సముద్రము మీద యేసు ప్రభుల వారు నడుచుకుంటూ శిష్యుల దగ్గరికి వస్తూ ఉన్నప్పుడు వారు తొందరపడి అని రాయబడింది. తొందరపడి భూతమని కేకలు వేయసాగారు. భూతమనుకున్నారు, కేకలు వేయసాగారు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, తొందరపడకుడి, నేనే అని ఆయన చెప్పాడు. అప్పుడు దుడుకు స్వభావం కలిగిన దేవుని ప్రియ శిష్యుడైన పేతురు అన్నాడు, ప్రభువా, నీవే అయితే, నీళ్ళ మీద నడిచొస్తున్నది నీవే అయితే, నీ యొద్దకు నేను కూడా నడిచి రావడానికి నాకు సెలవి ప్రభువా అని అడిగాడు. మన ప్రభువు ఎలాంటి వాడంటే, ప్రభునందు ప్రియులారా, తను చేసే కార్యాలు తన బిడ్డలు చేయడం అంత మాత్రమే కాక ఆయన ఒక సందర్భములో అన్నాడు, నాకన్నా గొప్ప కార్యాలు కూడా మీరు చేస్తారు అని చెప్పాడు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, పేతురు, దానికి ఆందోళన అవకాశము నేను నీకు ఇస్తున్నాను, ఆందోళన చెందొద్దు, నీళ్ళ మీద నడిచిరా అని అన్నాడు. ఇది మనకు తెలిసిన వృత్తాంతమే కాబట్టి నేను తొలితొలితంగా చెప్పి ముందుకు వెళ్తాను. నడిచిరా అన్నాడు. వెంటనే పేతురు దోణి దిగి నీళ్ల మీద నడుచుటకు ప్రారంభించాడు. కొంత దూరం నడిచినట్టుగా కూడా మనం చూస్తాం. బాగా వినాలి నా మాటను. కొంత దూరం నడిచాడు. తర్వాత పేతురు యేసు ప్రభుల వారిని చూస్తూ నడవడం ఆపి, అక్కడ రాయబడింది, గాలిని చూచి భయపడి మునిగిపోసాగి అని రాయబడింది.
పేతురు యేసు ప్రభుల వారిని చూస్తున్నంతసేపు చక్కగా నడుచుకుంటూ వచ్చాడు. గాలిని ఎప్పుడైతే చూశాడో మునిగిపోసాగాడు. అందుకే దేవుని నమ్మిన వారు ఏ గాలిని చూసి మునిగిపోకూడదు అనే మాటలు నేను మాట్లాడుతున్నాను. గాలిని చూసి మునిగిపోసాగి కేకలు వేయడం ప్రారంభించాడు. ప్రభువా, మునిగిపోతున్నాను, చచ్చిపోతున్నాను, నన్ను కాపాడు ప్రభువా అని కేకలు వేయడం ప్రారంభించాడు. నా ప్రియ ప్రభుల వారు చెయ్యి అందించి అతన్ని చేయి పట్టుకొని అల్ప విశ్వాసి అన్నాడు. అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివి అని చెప్పాడు. అంటే అతని విశ్వాస జీవితాన్ని అడ్డగించేది గాలి అనే అల్ప విశ్వాసం. ఈరోజు ప్రభునందు ప్రియులారా, మన విశ్వాస జీవితంలో ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మనము ఎక్కడ మునిగిపోతున్నామో తెలుసా? ఏ గాలిని చూసి మునిగిపోతున్నామో తెలుసా? కొన్ని గాలులు మీకు చూపిస్తాను, మునిగిపోయే కొన్ని గాలులు చూపిస్తాను. మొదటి విషయానికి వెళ్దాం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం. నేను చదివించే చోట ఎక్కడో ఒక చోట గాలి అనే పదం వస్తుంది. 1వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూద్దాం. అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను.
ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు
సందేహించువాడు, ఆ మాట చూడండి, గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును.
గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును.
చాలు. ఇక్కడ దేవుని నమ్మిన వారు మునిగిపోయేది ఎక్కడ అంటే సందేహమనే అవిశ్వాసపు గాలి. వాస్తవానికి యాకోబు ఏం చెప్పాడంటే 1వ అధ్యాయం 5వ వచనంలో, మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉన్న ఎడల వాడు దేవుని అడగవలెను అన్నాడు. మీకు జ్ఞానం లేదా? దేవుణ్ణి అడగండి. ఆయన తండ్రి అండి. ఆయనను అడిగితే ఆయన అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాక ఆయన ఎవరిని గద్దింపక అనుగ్రహిస్తాడు అని చెప్పాడు. అయితే అడిగేవాడు సందేహముతో, అంటే అల్ప అవిశ్వాసముతో అడగకూడదు అన్నాడు. ఒకవేళ సందేహముతో అవిశ్వాసముతో అడిగితే వాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగముల వలె ఉండును అన్నాడు. సముద్ర తరంగానికి స్థిరత్వము లేదు. తరంగము, కెరటాలు, అలలు ఇవి స్థిరమైనవి కాదు, ముందుకు వస్తూ ఉంటాయి, వెనక్కి వెళ్తూ ఉంటాయి. ఎన్ని పర్యాయములు మనం సముద్రపు ఒడ్డున నిలబడ్డప్పుడు ఎక్కడో ఒక పెద్ద తరంగం లేస్తుంది, ఒక అల. అది అక్కడ లేచి అంత ఎత్తులో నుంచి ఎగిరి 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 ఒడ్డుకు వచ్చి ఒడ్డున నీవు నిలబడ్డ నీ కాలిని తాకి మరలా వెనక్కి వెళ్ళిపోతుంది. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఎన్నో అవిశ్వాసముతో సందేహపడుతూ ఉంటావు, అమ్మో అంత పెద్ద సమస్య, అయ్యో ఇంత పెద్ద సమస్య అని. నీ ప్రభు వైపు చూస్తే అది మధ్యలో, సముద్రపు మధ్యలో ప్రారంభమైనప్పుడు పెద్దదే అలా, కానీ అటు నుంచి ఒడ్డుకు ఒడ్డుకు వచ్చేసరికి ఒడ్డున నిలబడిన నువ్వు భయపడక దేవుని వైపు చూస్తూ ఉన్నట్లయితే అక్కడ పెద్దగా లేచిన అల నీ కాలును తాకి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ దేవుడు అన్నాడు, సందేహం అనే అవిశ్వాసపు గాలిని చూడమాకండి. చాలామంది జీవితాలలో సందేహం, ఇది జరుగుతుందా, ఇది అడిగితే ప్రభు ఇస్తాడా, ఇది నాకు సాధ్యమా? ప్రభునందు ప్రియులారా, అడుగువాడు సందేహింపక. అందుకే యేసు ప్రభుల వారు చెప్పింది, మీకు ఆవగిన్నంత విశ్వాసం ఉంటే ఈ కొండను పెకిలించబడి తీసుకువెళ్ళి అక్కడ పడిపో అంటే అది సముద్రములోనైనా సరే పడిపోతుంది. సందేహమనే అవిశ్వాసపు గాలిని చూచి మునిగిపోకూడదు ప్రియులారా. సందేహమనే అవిశ్వాసపు గాలి. రెండవ గాలి ఏంటో చూద్దామా? తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనాన్ని అక్కడ ఒక మాటను మనం చూద్దామా? గాలి, సముద్రం ఇవన్నీ మనల్ని ముంచి వేస్తాయి కదండి. అక్కడ ఒక మాట చూద్దాం. 9వ వచనం 6వ అధ్యాయం.
ధనవంతులగుటకు అపేక్షించువారు
ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను
శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను
అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలలోను పడుదురు.
హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుషులను
అట్టివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును.
నష్టములోను నాశనములోను ముంచివేయును.
చాలు ప్రియులారా. రెండవది అండి, దేవుడు చెబుతున్నది, దేవుని నమ్మిన వారు ఏ గాలిని చూచి మునిగిపోకూడదు అంటే సందేహము అనే అవిశ్వాసపు గాలిని చూచి మునిగిపోకూడదు. రెండవది, ధనాపేక్ష అనే గాలిని చూచి మునిగిపోకూడదు. అందుకే అక్కడ ప్రభు చెప్పాడు, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. దానిని ఆశించి చాలామంది విశ్వాసములో నుంచి తొలగిపోయారు, అవిశ్వాసులైపోయారు. మరికొంతమంది ఉరివేసుకున్నారు, మరికొంతమంది దురాశలలో పడి హానికరములైన పలు విధములైనటువంటి సమస్యలను వారు తెచ్చుకున్నారు. అందుకే దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, పేతురు వస్తున్న గాలిని చూశాడు. యాకోబు భక్తుడు అన్నాడు, దేవుని జ్ఞానాన్ని అడిగేటప్పుడు సందేహముతో అవిశ్వాసం అనే గాలిని చూస్తే మునిగిపోతాం. రెండవది, దేవుని నమ్మిన వారు ధనాపేక్ష అనే గాలిని చూస్తే మునిగిపోతారు. అవును ప్రియులారా, గాలికి స్థిరత్వము లేదు, గుర్తుపెట్టుకోండి. బైబిల్ చెప్పింది, గాలి ఏ దిక్కు నుంచి వీస్తుందో ఏ దిక్కుకు వెళ్తుందో నీవు గుర్తుపట్టలేవన్నాడు బైబిల్ గ్రంథంలో. గాలి, జ్ఞానైన సొలొమోను అన్నాడు సామెతల గ్రంథంలో, ఏ దిక్కు నుంచి ప్రారంభమవుతుందో ఏ దిక్కుకు వెళ్తుందో నీకు తెలియదు. గాలిని నువ్వు ఆస్వాదిస్తున్నావు కానీ ఏ దిక్కు నుంచి ఏ దిక్కుకు వెళ్తుందో నీకు తెలియదు. సందేహం కూడా ఎక్కడ పుట్టి ఎక్కడ పతనమవుతుందో అవిశ్వాసం నీకు తెలియదు. అలాగే నువ్వు ధనం మీద వ్యామోహం కలిగి ఉంటావు చూడు, ఆ ధనము ఎప్పుడు ఎవరి దగ్గర ఉంటుందో తెలీదు. ఈరోజు నా దగ్గర ఉన్న డబ్బు ఒక 1000 రూపాయలు ఉంది అనుకుందాం. రేపు ఏ కిరాణా కొట్టుకు వెళ్తుందో, ఆ కిరాణా కొట్టు నుంచి ఆ వ్యక్తులు ఏ హాస్పిటల్లో ఖర్చు పెడతారో, ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతుందో. కొంతమంది నా దగ్గర చెప్తారండి, అన్నా నెలా పొద్దు జీతం తీసుకుంటే చేతి నిండా డబ్బులు ఉంటాయన్నా, చేతి నిండా డబ్బులు ఉంటాయి. 10వ తేదీకి వచ్చేసరికి చేయి ఖాళీ అయిపోయి ఉంటుంది. ఏమైపోయాయమ్మా? అప్పులోళ్ళకు పంచాం, వడ్డీలోళ్ళకు పంచాం, ఇంట్రెస్ట్లు కట్టాం, పాలోనికి ఇచ్చాం, కరెంటు బిల్లు ఇచ్చాం, కిరాణా కొన్నాం, మొత్తం పైన 10వ తేదీ క్లోజ్, మరలా మొదలు పెట్టామన్నా అప్పు. దేవునందు ప్రియులారా, ధనము స్థిరమైనది కాదు. ఎటు వస్తుందో ఎటు పోతుందో నీకు తెలియదు. గాలి ఎటు వస్తుందో ఎటు వెళ్తుందో నీకు తెలియదు. మరి ఆ గాలిని చూసి నీ ఆత్మీయతను ఎందుకు పాడు చేసుకుంటావు?
ఆ గాలి అనే ధనాపేక్షకు ఎందుకు ప్రాకులాడతావు? అది తగినది కాదు. అందుకే దేవుడు పేతురు ద్వారా మనకు ఏం పాఠం నేర్పిస్తున్నాడు అంటే, సందేహం అనే అవిశ్వాసపు గాలిని చూస్తే మునిగిపోతాం, ధనము అనే గాలిని చూస్తే మునిగిపోతాం. మూడవది దేన్ని చూస్తే మునుగుతామో చూద్దామా? సామెతల గ్రంథము 1వ అధ్యాయము 27వ వచనం. ఇక్కడ మునిగిపోయేటటువంటిది ఒకటి చెప్పాడు చూడండి. 27వ వచనం, భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను.
భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసెదను.
చాలు ప్రియులారా, నేను చాలా పర్యాయములు ఈ కీర్తన సామెతల గ్రంథం 1వ అధ్యాయములో 24 నుంచి ఉన్న విషయాలు నేను ఉన్న స్థానిక సంఘానికి, సమాజంలో సభలలో నిలబడ్డప్పుడు చాలా పర్యాయం చెప్పాను. నేను ఎందుకు చెప్పాను అనంటే, ఈ సామెతల గ్రంథం 1వ అధ్యాయం మీరు చదువుకోండి 24 నుంచి. నేను పిలవగా మీరు వినలా. అంటే ఇప్పుడు సేవకుడిగా నేను వాక్యం చెప్తుంటే మీరు విని తృణీకరించడం వినకపోవడంతో సమానం. అలాగ వినని మీరు ఒకరోజు మీకు కష్టం వచ్చినప్పుడు మీరు నన్ను పిలుస్తారు, దేవుడా కష్టం వచ్చింది ఆదుకో ప్రభువా అని. నేను పిలిచినప్పుడు మీరు వినలేదు కాబట్టి మీరు పిలిచినప్పుడు కూడా నేను వినను. మీకు భయము అనే తుఫాను లాంటి గాలి వచ్చినప్పుడు మీరు మునిగిపోతారు చూడు, అప్పుడు నేను నవ్వెదను అన్నాడు. మూడవది ప్రియులారా, భయము అనే గాలిని చూసి మునిగిపోకూడదు. చాలామంది ఈరోజు భయము అనే గాలిని చూసి మునిగిపోతున్నారు. ప్రతి చిన్నదానికి భయపడుతూ ఉన్నారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. యేసు ప్రభుల వారు తను నమ్మిన బిడ్డలకు బైబిల్ గ్రంథంలో గొప్ప గొప్ప పండితులు చెప్పబడిన మాట ఏంటంటే, 366 సార్లు, వాస్తవానికి సంవత్సరానికి రోజులు 365, 4 సంవత్సరాలకు ఒకసారి లీఫ్ సంవత్సరం వస్తుంది. అంటే ఫిబ్రవరి మాసంలో ప్రతి సంవత్సరం 28 రోజులే ఉంటాయి. కానీ 4 ఏళ్లకు ఒకసారి 29వ తారీఖు వస్తుంది.
అంటే ఆ వచ్చిన సంవత్సరంతో ఆ రోజు కలుపుకుంటే 366 రోజులు. బైబిల్ గ్రంథంలో ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు 366 రోజులు భయపడకుడి అని ఒక అభయాన్ని ఇచ్చాడు దేవుడు. ఈరోజు పిల్లల భవిష్యత్తును గురించి భయం, ఉద్యోగాలలో భయం, వ్యాపారాలలో భయం, సంసార జీవితంలో భయం, ఆత్మీయతలో భయం, అనారోగ్యాల్లో భయం, ప్రతి విషయములో భయం, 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 భయం. భయం అనే దయ్యపు గుప్పెట్లో ఉన్నారు చాలామంది. ఒక మాట చెప్తాను ప్రియులారా, నిజంగా ప్రభు మీద ఆధారపడే వ్యక్తివైతే భయము అనే గాలికి భయపడవు, భయపడవు. ఏమండి, ఒక యవ్వనస్తుడుగా దేవుని సేవలోకి వచ్చాను నేను ఈ పులివెందుల పట్టణంలో. యవ్వనస్తుడుగా ఎన్ని భయపెట్టారో తెలుసా నన్ను? మీరు నమ్మండి, నేనున్న పులివెందుల ప్రాంతంలో ఒంటరి అండి. ఈ ఊరికి ఒక చిన్న సూట్ కేసులో ఒక 2 జతలు బట్టలు పెట్టుకొని ఒక బాడుగు రూమును కోరుకొని జీవనోపాధి నిమిత్తమై ఇక్కడికి వచ్చాను. వచ్చిన నేను కొంతకాలం విశ్వాసిగా ఉండి దేవుని పిలుపును బట్టి సేవలోకి వచ్చాను. నేను సేవలోకి వచ్చినప్పుడు నాకు వివాహం కాల. నేను సేవలోకి వచ్చిన 2 ఏళ్లకు వివాహమైంది. అంటే 2000 సంవత్సరంలో సేవకు వస్తే 2002లో వివాహమైంది. ఈ మధ్యలో నేను ఒక్కనే ఇక్కడున్నాను. నా తల్లి తండ్రి పల్లెలో ఉన్నారు. కొంతకాలం తర్వాత నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఈ పులివెందుల పట్టణానికి వచ్చారు. నేను సేవ ప్రారంభించినప్పుడు ఒంటరివాడినండి. చాలామంది చాలా భయపెట్టారు నన్ను. తమకున్న ధనంతో భయపెట్టారు, కులంతో భయపెట్టారు, భుజ బలముతో భయపెట్టారు. ఒక మాట చెప్పమంటారా? వారు భయపెట్టినప్పుడు నా మనసు కొంత కలత చెందేది. కానీ నా దేవుని వాక్యము నన్ను ధైర్యపరిచేది, బలపరిచేది. అందుకే ఏ భయానికి మునిగిపోలే ప్రియులారా. ఎందుకు? ఆయన పిలుపు అందుకొని వచ్చాను నేను. నా భయాన్ని ఆయనకు చెప్పేవాడిని, ఆయన నన్ను ధైర్యపరిచేవాడు. ఈరోజు ఎందుకు నువ్వు భయం గుప్పెట్లో మునిగిపోతున్నావు? ఇదిగో 1వ అధ్యాయం 24 నుంచి చూస్తున్నప్పుడు సామెతల గ్రంథం, ఆయన పిలిచినప్పుడు నువ్వు వినలా, ఆయన పిలుపుకు నువ్వు విధేయత చూపలా, ఆయన ఉపదేశానికి నువ్వు లోబడలా, అందుకే ప్రతి దానికి భయపడుతూ ఉన్నావు.
చాలామంది సందేహం అనే అవిశ్వాసపు గాలిలో భయపడుతున్నారు. రెండవది ధనాపేక్ష చూసి భయపడుతున్నారు. మూడవది భయం అనే గాలిని చూసి భయపడుతున్నారు. నాలుగవది దేన్ని చూసే చెప్పమంటారా? యోబు గ్రంథం 1వ అధ్యాయము 19వ వచనం.
గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా
గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది యవనుల మీద పడినందున వారు చనిపోయిరి.
అది యవ్వనుల మీద పడినందున వారు చనిపోయిరి.
యోబు కుటుంబం మనకు తెలుసు ప్రియులారా.
దానిని నేను
యోబు కుటుంబం ఒక ఇంట్లో ఉన్నారట. 19వ వచనం 1వ అధ్యాయంలో గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలు కొట్టగా అది అలాగే కూలిపోతే తమ బిడ్డలు చనిపోయారు అని రాయబడింది. ఏంటివి? ఏ గాలి? శ్రమలు. సాతానుడు పెట్టే శోధనలు అనే గాలిని చూసి నువ్వు మునిగిపోకూడదు. సాతానుడు చాలా శోధనలు పెడతాడు. చాలా మంది అంటారు, ఒక మాట చెప్తాను, తప్పుగా మాట్లాడమాకండి, దేవుడు నన్ను శోధిస్తున్నాడు అంటారు. దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు శోధించడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 10 నుంచి మీరు చదవండి. దేవుడు ఎప్పుడు ఎవరిని శోధించడు. దేవుడు పరిశోధిస్తాడు. శోధించువాడు అపవాది. శోధనకు పరిశోధనకు తేడా ఏంటి? శోధన అనేది నీలో ఉన్న బలాన్ని కృంగ చేయడానికి నిన్ను భయపడియడం. పరిశోధన అనేది నీలో ఉన్న ఒరిజినాలిటీని వెలికి తీయడానికి పరిశోధించడం. అప్పుడప్పుడు భూమిలో దొరికే కొన్ని రాళ్లను పరిశోధిస్తారు. ఇది వజ్రమా, ఇది గ్రానైటా, ఇది ఏంటి అని పరిశోధిస్తారు. పరిశోధించువాడు దేవుడు. అంటే నువ్వు దేవుని కొరకు నిలబడతావా లేదా అని. కానీ శోధించువాడు అపవాది. ఈరోజు చాలా మంది దేవుని నమ్ముకొని సాతానుడు పెట్టే శోధనలలో పడిపోతున్నారండి. యేసు ప్రభుల వారు కూడా మానవ రీతిగా ఇక్కడికి వచ్చినప్పుడు భూమి మీదికి ఆయనను శోధించాడు. మీకు తెలుసు, మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయంలో ఆకలిగా ఉన్న ప్రభు దగ్గరకు వచ్చి, నువ్వు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకొని తిను. శోధన. ప్రభునందు ప్రియులారా, దేవుడు నిన్ను కూడా, నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే నీకే ఎందుకు వచ్చేలాంటి కష్టాలు, నువ్వే ఎందుకు అవుతున్నావు ఫెయిల్, నువ్వే ఎందుకు అవుతున్నావు పాడైపోతున్నావు అని దేవుడు నిన్ను పరిశోధిస్తాడేమో. కానీ అపవాది మాత్రం శోధించినప్పుడు ఆ శోధనలో మునిగిపోతావు, పడిపోతావు.
యోబును అలాగే శోధించాడు. మిస్సెస్ యోబు, యోబు భార్యను అలాగే శోధించాడు అపవాది. అప్పుడు వారు మునిగిపోయారు, పడిపోయారు. అపవాది నీకు శోధనలు పెట్టినప్పుడు నువ్వు పడిపోమాకు ప్రియులారా, మునిగిపోమాకు. అందుకే విశ్వాస జీవితములో, దేవుని నమ్మిన జీవితములో సందేహమనే అవిశ్వాసం, ధనాపేక్ష అనే గాలి, భయము అనే గాలి, సాతానుడు పెట్టే శోధనలు శ్రమలు అనే గాలిని చూచి మునిగిపోమాకు. బైబిల్ గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను అన్నాడు, విస్తారమైన మాటలలో దోషముంది అన్నాడు. వ్యర్థమైన మాటలు మాటలాడువాడు వదరుబోతూ అన్నాడు. దేవుని బిడలారా, ఈరోజు నిన్ను ముంచివేసే గాలి ఏంటో తెలుసా? వ్యర్థమైన మాటలు. ఏ మాటలు అవసరమో అవే మాట్లాడాలి. వ్యర్థమైన మాటలు మునిగిపోయేటట్లు చేస్తాయి. అందుకే వ్యర్థమైన మాటలకు నువ్వు మునిగిపోమాకు. ఈ లోకంలో చాలా వ్యర్థమైన మాటలు నిన్ను ముంచివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. నీ ప్రభు అయిన యేసు వైపు నువ్వు చూస్తే ఏ వ్యర్థమైన మాటలకు నువ్వు మునిగిపోవు. ఈరోజు చాలా సంసార జీవితాలను వ్యర్థమైన మాటలు ముంచేస్తూ ఉన్నాయి. వ్యర్థమైన మాటలు, భార్యాభర్తల సంసార జీవితాన్ని వ్యర్థమైన మాటలు, తోడబుట్టిన వారిని ముంచివేసే వ్యర్థమైన మాటలు, తల్లిదండ్రులు పిల్లల మధ్య సృష్టించే అపార్థాలు వ్యర్థమైన మాటలు కావా? ఫోన్లో చూస్తున్న వ్యర్థమైనవి బంధాలను మునిగిపోయేటట్టుగా చేస్తున్నాయి. దేవుని బిడలారా, ఆ వ్యర్థమైన మాటలకు మునిగిపోమాకండి. అందుకే దేవుడు అన్నాడు, సందేహం, అవిశ్వాసం అనే గాలి, ధనాపేక్ష అనే గాలి, భయము అనే గాలి, శ్రమలు శోధనలు అనే గాలి, వ్యర్థమైన మాటలు అనే గాలిని చూసి దేవుని నమ్మిన వారు మునిగిపోకూడదు. వీటన్నిటిని అధిగమించడానికి యేసు వైపు చూస్తే మన గురి యొద్దకు మనము చేరుకోగలం. తలలు వంచండి, కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. దేవా, ఇలాంటి గాలులు నన్ను వెంటాడినప్పుడు నీ వైపు చూసే కృపను నాకు ఇవ్వండి, నన్ను బలపరచండి, మునిగిపోక చేపట్టి నడిపించండి అని ప్రభు సహాయాన్ని కోరదాం. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన.
నేను నమ్మిన పేతురు గాలిని చూసి మునిగిపోసాగాడు. ఈరోజు నేను నమ్మిన బిడ్డలు మిమ్మల్ని చూడవలసింది పోయి ఏదో గాలిని చూసి మునిగిపోతున్నారు. అది సందేహం, అవిశ్వాసం కావచ్చు, ధనాపేక్ష కావచ్చు, భయము కావచ్చు, సాతానుడు పెట్టే శోధనలు కావచ్చు, వ్యర్థమైన మాటలనే గాలి కావచ్చు. ఓ నా తండ్రి, ఇలాంటి వాటికి మునిగిపోక మీ వైపు చూస్తూ హెబ్రీ గ్రంథకర్త పలికిన రీతిగా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మా ఎదుట ఉంచబడిన పరుగు పందెములో గమ్యము యొద్దకు మేము చేరుకోవడానికి, ప్రభువా మిమ్మల్ని చేరుకోవడానికి, మునిగిపోక సాగిపోవడానికి కృపనివ్వండి. ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా తండ్రి, సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎవరు అనారోగ్యంగా ఉన్నా, బలహీనంగా ఉన్నా తండ్రి వారిని దర్శించి బలపరిచి స్వస్థపరిచి మహిమ పొందుమని నిరంతర స్తోత్రార్హుడైన దేవుడు మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.